కర్ణాటకలోని చిక్మంగళూరు జిల్లాలోని ఒక చిన్న పట్టణం కొప్పలోని కేసవే గ్రామంలో kamandala ganapathi ఆలయం ఒక పురాతన పుణ్యక్షేత్రం. ఈ గణపతి ఆలయం ఆహ్లాదకరమైన వాతావరణంలో అందమైన దృశ్యాలతో భక్తులను అలరిస్తుంది. వైభవంతో పాటు 1000 సంవత్సరాల పురాతన ఆలయం గురించి ఆధ్యాత్మికంగా అనేక కథలున్నాయి. ఇక్కడ గణపతిని పార్వతీదేవి పూజలు చేసిందని నమ్మకం. kamandala ganapathi ఆలయంలో పూజలు చేయడం, ముఖ్యంగా మహిళలు చేయడం శుభప్రదంగా భావిస్తారు. ఈ గణేశ ఆలయంలో పూజలు చేసినా లేదా ధ్యానం చేసినా గణేశుడి ఆశీస్సులు లభిస్తాయని, శని దోషంతో బాధపడే వారికి ఆ దోషం నుంచి ఉపశమనం లభిస్తుందని నమ్మకం. పురాణాల ప్రకారం పార్వతీదేవి ఒకప్పుడు శనీశ్వరుడి దుష్ప్రభావాలతో బాధపడింది. శని దోషం నుంచి ఉపశమనం కోసం దేవతల సలహా మేరకు భూలోకంలో తపస్సు చేయాలని నిర్ణయించుకుంది. దీంతో మృగవదేలో పార్వతీదేవి తపస్సును ఆచరించడానికి నిర్ణయించుకుంది. తన తపస్సుకు ఎటువంటి అడ్డంకాలు రాకుండా పార్వతీదేవి ముందుగా గణేశుడికి పూజ చేయాలని భావించింది. ఇప్పుడున్న ప్రదేశంలో గణేశుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించింది. ధ్యానంలో మునిగిపోయిన పార్వతి శని దోషం నుంచి విముక్తి పొందింది. శని దోషం నుంచి విముక్తి పొందిన పార్వతీదేవి తాను ప్రతిష్ఠించిన గణపతికి అభిషేకం చేయడానికి నీరు తీసుకురావడానికి వెళ్ళింది. కానీ పార్వతీదేవికి ఎక్కడా నీరు దొరకలేదు. అప్పుడు ఆమె నీటి కోసం బ్రహ్మను ప్రార్థించింది. ఈ సమయంలో బ్రహ్మదేవుడు తన కమండలం నుంచి నీరు చిమ్మేలా చేశాడు. ఆ తర్వాత పార్వతీదేవి ప్రతిష్ఠించిన గణేశుడి ముందు బ్రహ్మీ నది ఉద్భవించింది. దీంతో ఇక్కడ గణేశుణ్ణి కమండలం గణపతిగా పిలుస్తారు. ఈ ఆలయానికి kamandala ganapathi ఆలయం అని పేరు వచ్చింది. ఈ పవిత్ర జలంలో స్నానం చేస్తే శని దోషం తొలగిపోతుందని భక్తులు నమ్ముతారు. అందువల్ల భారీ సంఖ్యలో భక్తులు పవిత్ర జలంలో స్నానం చేసి విఘ్నేశ్వరుణ్ణి దర్శనం చేసుకోవడానికి ఇక్కడికి వస్తారు. అంతేకాదు, పిల్లలు ఇక్కడ పవిత్ర జలం తాగితే వారి జ్ఞాపక శక్తి పెరుగుతుందని, పరీక్షలలో మంచి మార్కులు కూడా వస్తాయని భక్తుల విశ్వాసం.